Welcome back to our JHTV channel. ఎవరైతే మన యొక్క ఛానల్ని మొదటిసారిగా చూస్తున్నారో మన యొక్క ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈరోజు వీడియోలో భాగంగా అఖండ విజయం సాధించినటువంటి సెప్టెంబర్ 27వ తారీఖున రిలీజ్ అయ్యి Devara మూవీ అఖండ విజయాన్ని నమోదు చేసుకున్నటువంటి Devara మూవీ దీపావళికి ఓటీటీలో ఒక ప్రభంజనం సృష్టించినటువంటి మూవీ Devara మూవీ ఈరోజు 50 రోజుల యొక్క సెలబ్రేషన్స్ జరుపుకోబోతుంది. ఈ 50 రోజుల గురించి ఒకప్పుడైతే 50 డేస్ అంటే ఎక్కువ సెంటర్స్లో ఆడే విధంగా మనము అభివర్ణిస్తాము. కానీ ఇప్పుడు ఈ మధ్యకాలంలో మనము 50 రోజుల్ని ఒక లెక్కలో తీసుకోకపోయినా సరే ఎక్కడ ఆడింది అనేటువంటి దాని మీద ఒక అంచనాకు మనము రావచ్చు. ఎందుకంటే మూవీ ఎక్కువ కలెక్షన్లు సాధించిన మూవీనే మనము హైయెస్ట్ అంటే సూపర్ హిట్గా మనము పరిగణిస్తాము. కానీ ఇప్పుడు Devara మూవీ యొక్క చర్చ గురించి ఒకసారి మనము చూసినట్లయితే Devara మూవీ 50 రోజులు పూర్తి చేసుకున్నటువంటి ఒక థియేటర్స్ దాదాపు ఓవరాల్గా మొత్తము ఆంధ్ర మరియు సీడెడ్ మరియు రాయలసీమ మరియు నైజాం అన్ని ఏరియాస్లో చూసుకొని ఓవరాల్గా 52 థియేటర్స్లో 50 రోజులు పూర్తి చేసుకొని దిగ్విజయంగా Devara యొక్క మూవీ యొక్క మానియా మనము చూసాము. ఇప్పుడు ఈ యొక్క విశాఖపట్నంలో మనం చూసినట్లయితే వైజాగ్లో రమాదేవి థియేటర్ మరియు గాజువాకలో కన్యా, అనకాపల్లిలో రాజా థియేటరు మరియు విజయనగరంలో కృష్ణా థియేటరు మరియు శ్రీకాకుళంలో సరస్వతి థియేటర్లో అఖండ విజయం సాధించి మరియు దిగ్విజయంగా 50 రోజులు పూర్తి చేసుకున్నటువంటి మూవీ ఉత్తరాంధ్రలో మంచి వసూలునే రాబట్టింది. ఎందుకంటే మ్యాక్సిమము దాదాపు ఆంధ్ర ప్రాంతంలోనే 100 కోట్లు సాధించి మంచి అఖండ విజయం సాధించినటువంటి Devara మూవీ. ఇంకా చూసినట్లయితే కృష్ణా జిల్లాలో పరిశీలించినట్లయితే కృష్ణా జిల్లాలో మచిలీపట్నంలో శ్రీ సిరి కాంప్లెక్స్ మరియు విజయవాడలో శకుంతల మరియు గుడివాడలో వచ్చేసి భాస్కర్ థియేటరు మరియు ఉయ్యూరులో వచ్చేసి శాంతి థియేటర్లో అఖండమైనటువంటి రన్ను అవుతా ఉంది ఈ యొక్క మూవీ Devara మూవీ. ఇంకా చూసినట్లయితే నైజాం ప్రాంతంలో RTC cross roads, Sudarshan theatre మరియు మదీనాగూడ ఐనాక్స్ జిహెచ్ఎం మాలు, దాని తర్వాత కూకట్పల్లిలో పీవీఆర్, దాని తర్వాత ఎర్రమంజిల్లో పీవీఆర్ మాలు, ఖమ్మంలో ఎస్విసి శ్రీ తిరుమల థియేటరు, వరంగల్లో రాధికా థియేటరు, నిజామాబాద్లో వెంకటేశ్వర థియేటరు, దాని తర్వాత మహబూబ్ నగర్లో లలితా మహల్లో ఆడి దిగ్విజయమైనటువంటి రన్ తోటి ముందుకెళ్తుంది ఈ యొక్క Devara మూవీ. ఇంకా మిగతా థియేటర్స్ మనం ఒకసారి పరిశీలించినట్లయితే దాదాపు ఇంకా వచ్చేసి రాజమండ్రిలో కుమారి థియేటరు, కాకినాడ పద్మాప్రియ మరియు తర్వాత వచ్చేసి మహాబలిపురంలో గణపతి, దాని తర్వాత మదనపేట శ్రీ రాజరత్నం కాంప్లెక్సు, రావులపాలెంలో శ్రీ వెంకటేశ్వర థియేటరు, తాటిపాకలో అన్నపూర్ణ, దాని తర్వాత వచ్చి ఇంకా కొత్తపేటలో వచ్చేసి ఆర్ఎస్ సినిమాస్, దాని తర్వాత జగ్గయ్యపేటలో వచ్చేసి కృష్ణవేణి, జగ్గంపేట, దాని తర్వాత వచ్చేసి పెద్దాపురంలో వచ్చేసి శ్రీ లలిత కాంప్లెక్సు, మరలా వచ్చేసి రామచంద్రపురంలో వచ్చేసి సూర్య సినీమ్యాక్స్ కాంప్లెక్స్లో మంచి రన్నుతోటి దూసుకు వెళ్తూ ఉంది ఈ యొక్క Devara మూవీ. ఇంకా మిగతా థియేటర్లో కూడా మనము ఒకసారి పరిశీలించినట్లయితే ఈ Devara యొక్క అన్ని దాదాపు 52 థియేటర్స్లో దిగ్విజయమైనటువంటి రన్ పూర్తి చేసుకొని సినిమాని ఓటీటీలో రిలీజ్ చేసినప్పటికీ కూడాను ఈ యొక్క సినీ ప్రేక్షకులు సినిమా థియేటర్స్ నుంచి వీడకుండా చూస్తూనే ఉన్నారు. ఇంకా చూసినట్లయితే ఈ యొక్క మూవీ గుంటూరులో సరస్వతి మరియు తెనాలిలో ప్రియా కాంప్లెక్స్, ఒంగోలులో కృష్ణా థియేటరు, చిలకలూరుపేటలో రామకృష్ణ థియేటర్లో మంచి సిటీస్లో మంచి సెంటర్స్లో మెయిన్ సెంటర్స్లో ఒంగోలులో చూసుకున్నట్లయితే గుంటూరులో సరస్వతి మరియు తెనాలిలో ప్రియా కాంప్లెక్స్, ఒంగోలులో కృష్ణ, తర్వాత చిలకలూరుపేట రామకృష్ణ, ఈ యొక్క అన్ని థియేటర్స్ కూడా ఉన్నటువంటి మంచి మెయిన్ సెంటర్స్ థియేటర్స్ మరియు పర్ఫెక్ట్ థియేటర్స్లో ఈ థియేటర్స్లో రన్స్ సక్సెస్ఫుల్గా కంప్లీట్ చేసుకుంది. దాని తర్వాత నెల్లూరులో వచ్చేసి సిరి మల్టీప్లెక్స్ థియేటర్లో 50 రోజులు దిగ్విజయంగా పూర్తి చేసుకుంది. మరలా వచ్చేసి ఏలూరు విమాక్స్ థియేటర్లో దిగ్విజయమైనటువంటి రన్ను పూర్తి చేసుకున్నటువంటి Devara మూవీ దాదాపు విడుదలైనటువంటి 52 రోజుల తర్వాత కూడా మంచి సక్సెస్ఫుల్ రన్ రేట్ను సొంతం చేసుకుంది ఈ యొక్క Devara మూవీ. ఇంకా ఓవరాల్గా చాలా రోజుల నుంచి ఈ యొక్క 50 రోజుల్లో Devara మూవీ సృష్టించినటువంటి రికార్డ్స్ కానీ మరియు మంచి దాదాపు ఎబో యావరేజ్ టాక్తోనే మంచి వసూలు సాధించి ఈ యొక్క 2024లోనే దాదాపు మంచి హయ్యెస్ట్ గ్రాస్ కలెక్షన్స్గా నిలిచినటువంటి Devara మూవీ ఒక రేంజ్లో దూసుకు వచ్చింది. అదేవిధంగా Devara రిలీజ్ అయినటువంటి సందర్భంలో ఎన్నో చిన్న చిన్న సినిమాలు కూడా రిలీజ్ చేయడానికి కూడా సాహసం చేయలేదు, ఎందుకంటే Devara ముందు అవి ఉండవని వాళ్ళకి తెలుసు కాబట్టి. అదేవిధంగా వచ్చేసి ఈ యొక్క మూవీ కలెక్షన్స్లో ఒక్కొక్క కలెక్షన్స్ ఒక్కొక్క దాదాపు తెలుగు ఇండస్ట్రీలో కాకుండా ఓవరాల్గా దాదాపు పాన్ ఇండియా రేంజ్లో రిలీజ్ అయినటువంటి ఈ మూవీ మంచి గ్రాస్ వసూలు చేసి అన్ని భాషల్లోనూ, హిందీ భాషల్లో కానీ, దాని తర్వాత తమిళు మరియు కన్నడ మరియు మిగతా ఓవర్సీస్లో కూడా మంచి వసూళ్లు సాధించి నిర్మాతలకు కాసుల వర్షం కురిపించింది. అదేవిధంగా వచ్చేసి ఈ యొక్క మూవీ గురించి ఎన్టీఆర్ కానీ కళ్యాణ్ రామ్ కానీ మంచి హ్యాపీగా ఫీల్ అయ్యారు. ఎందుకంటే అంత సక్సెస్ఫుల్ అందుకున్నటువంటి వాళ్ళు ఇప్పటి వరకు వారు ఈ యొక్క ఆనందాన్ని పంచుకుంటున్నారు మరియు ఆనందాన్ని ఎంజాయ్ చేస్తున్నారు. ఈ మూవీ డైరెక్టర్ Koratalasiva శివకి పునర్జన్మ ఇచ్చినట్లుగా అయింది అనమాట. ఎందుకంటే ఈ మూవీకి ముందు అతను పడ్డటువంటి టెన్షన్ అంతా ఎంత కాదో ఈ మూవీతో అఖండమైనటువంటి విజయం సాధించింది. ఈ వీడియో కానీ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి.